Hi friends, welcome to my channel cooking with Shilpa Reddy. ఈరోజు వీడియోలో మీకు చేపల ఫ్రై చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది, అలాగే స్పైసీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. అందుకు 1 కిలో చేపలు తీసుకోవాలి. వీటిని ఉప్పు వేసి పసుపుతో నీసు వాసన రాకుండా కడిగి పెట్టుకోవాలి. Half tea spoon పసుపు, కారం 1 teaspoon, fish masala 2 tablespoon, chicken masala 2 tablespoon, మిరియాల పొడి 1 టేబుల్ స్పూన్, శనగపిండి 1 teaspoon, cornflour 2 tablespoon, food colour కొద్దిగా, రుచికి తగినంత సాల్టు, అలాగే ఒక కోడిగుడ్డు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్, నిమ్మరసం అరచెక్క జ్యూస్ చేసి వేసుకోవాలి. ఇలా అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేషన్ చేసుకోవడం వల్ల ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా మ్యారినేషన్ చేసుకున్న వాటిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గంట తరువాత ఫిష్ని తీసి ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొద్దిగా వేసుకుని ఇలా లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మెల్లగా టర్న్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఈ ఫిష్ ఫ్రైని డీప్ రోస్ట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన ఫిష్ పీసెస్ని వేరొక ప్లేట్లోనికి తీసుకోవాలి.
ఇలా తీసుకున్న తర్వాత మరొక 3 పీసెస్ని వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరొక వాయి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా సరే ఈ ఫిష్ ఫ్రైని ఎంజాయ్ చేయక తప్పరు, అలాగే మనల్ని మెచ్చుకోక తప్పరు. చాలా చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై. చూసారు కదా, చూడ్డానికి ఫిష్ ఫ్రై ఎంత బాగుందో, చూడగానే తినేయాలనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇలా కొద్దిగా వేసుకుని ఇలా రోస్ట్ చేసుకోవచ్చు. ఇలా మరొక వాయి వేసి ఫిష్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా ఫ్రై అయిన వాటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇష్టంగా తింటారు, మనల్ని మెచ్చుకోక తప్పరు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching video.